హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా కుట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్గా వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ నేను కొంచెం హోల్ చేసి కుడుతున్నా అండి. రెండు లైనింగ్లు అంతే కుట్టేసుకోవాలండి. మన బ్లౌజ్ పీస్ ఉంది కదండి, అలా లైనింగ్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ పెట్టి నీట్గా అనేది కొంచెం లైనింగ్ అనేది బయటికి కనిపించకూడదు. కింద వచ్చేసి డిజైన్ వచ్చింది కదండి కొంచెం, అందుకు బయటికి కనిపించకుండా స్టిచ్చింగ్ చేయాలి. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. రెండు అండి, ఖర్చు కనిపించకుండా లోపలికి పెట్టేసి ఇలా రెండు వీడియోలో చూపిస్తున్న విధంగానే రెండు నీట్గా కుట్టేసుకోవాలి. రెండు కుట్టిన తర్వాత మనం పైన చుట్టూ జాయింట్ చేసేసుకోవాలి. నీట్గా ఉగ్గు లేకుండా నీట్గా అనేది జాయింట్ చేసేయాలి. రెండు హ్యాండ్స్ అంతే ఉగ్గు లేకుండా పైన చుట్టూ కుట్టేసేసుకోవాలి. ఇలా రెండు ఉగ్గు లేకుండా కుట్టిన తర్వాత లైనింగ్ వచ్చేసి నీట్గా పైన ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసేయాలి. చుట్టూ రెండు హ్యాండ్స్కి ఇలా ఎక్స్ట్రా పీసులన్నీ నీట్గా కటింగ్ చేసేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చుట్టూ జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసిన తర్వాత కటింగ్ చేయాలి. ఇలా రెండు జాయిన్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ముందుగానే స్టిచ్చింగ్ చేసి పెట్టానండి. షేప్ డాట్లు కూడా కుట్టేశాను. షేప్ పట్టీ అనేది కుట్టుకోవాలండి. లైనింగ్ వచ్చేసి ఇవి బ్లౌజ్ పీసు ఎక్కువ లేదండి, అందుకని చెప్పేసి అతుకులు పడుతున్నాయి. రెండు పీసులు అనేది జాయిన్ చేస్తున్నాను. ఓ షేప్ బెల్ట్కి సరిగా రాలేదు, అందుకని చెప్పేసి రెండు పీసులు జాయిన్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా రెండు పీసులు జాయిన్ చేశాను నీట్గా. మనకి వేస్ట్ పీస్ కావాలి కదా, ముందు వేస్ట్ పీసు, తర్వాత లైనింగ్ పీసు, తర్వాత మన బ్లౌజ్ పీస్ వేసి కుట్టుకోవాలండి. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్కి అనేది పెట్టేయాలి. అంతే ఉంచి రెండో షేప్ బెల్ట్ కూడా ఎదురెదురుగా వేసి నీట్గా కుట్టేయాలండి. ఇలా ఎగస్ట్రా పీస్ ఏమన్నా కటింగ్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి 32 బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి చీరలో బ్లౌజ్ కదా, పీస్ అనేది సరిగా ఎక్కువ రాలేదు, అందుకని చెప్పేసి జాయింట్లు అనేవి పడుతున్నాయి. ఇలా షేప్ బెల్ట్ పై కుట్టేయాలి.
మనం పైన కూడా కుట్టేసేయాలండి, క్లాత్ అనేది జరగకుండా. రెండో షేప్ బెల్ట్ కూడా పైన అనేది ఒక కుట్టేసేయాలి. ఎగస్ట్రా పీస్ కూడా కటింగ్ చేసేయాలి షేప్ బెల్ట్కి. ఇలా రెండు ఏమన్నా ఎగస్ట్రాలన్నా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసాం కదా, మనం షేప్ బెల్ట్కి క్రాస్ ఎటు సైడ్ తీస్తామో షేప్ డాట్ క్రాస్ కూడా అటే పెట్టేసి కుట్టుకోవాలండి. ఇలా రెండు కుట్లు వేయాలన్నమాట. రెండు కుట్లు వేసి ఎగస్ట్రా ఏమన్నా పీసులు ఉన్నా కటింగ్ చేసేసుకోవాలి. రెండో పార్ట్ కూడా అంతే అంతే కుట్టేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కుట్లు అనేది కుట్టుకోవాలి నీట్గా. దారాలుంటే నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీసులు కానీ దారాలు కానీ ఉంటే కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కుడుతున్నా. ఇప్పుడు కాజాలు పట్టి అండి కుట్టేది. మనకి అడుగు క్లాత్ అనేది రివర్స్కి పైకి అనేది మర్చకూడదండి.
కాజాలు పట్టి ఇలా కుట్టుకోవాలండి. ఇలా కాజాల పట్టీకి రెండు కుట్లు వేసి రెండు కుట్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఉక్సులు పట్టీ కూడా సేమ్ అంతే కుట్టేయాలి. ఉక్సులు పట్టి పక్కకు పీస్ అని పైన ఇంకో కుట్టేయాలండి, పై పక్క కూడా. ఇదిగో వీడియోలో ఎలా కుడుతున్నానో అలా కుట్టేసేయాలి. ఉక్సులు పట్టి క్రాస్గా వస్తుందండి. క్రాస్గా ఉంటేనే మనకు ఉక్సులు పట్టి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా ఎదురెదురు వేసుకుంటే షేప్ డాట్ కానీ షేప్ పట్టీల డాట్ కరెక్ట్గా వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా కుట్టేశాను. బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి భుజాలు అనేది జాయిన్ చేసేయాలి. ముందుగా వచ్చేసి ఉక్సులు పట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకొని భుజం మీద జాయిన్ చేసేయాలి. తర్వాత కాజాల పట్టి ఇలా నీట్గా రెండు కుట్లు అనేది నీట్గా వేయాలండి. ఎక్స్ట్రా పీసు దారాలున్న కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసి భుజాలు జాయిన్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంది కదండి, ఆది బ్లౌజ్ వచ్చేసి ఉక్సులు పట్టి ఉంది కదా, ఆది బ్లౌజు ఉక్సులు పట్టి నుంచి మనం స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ ఉక్సులు పట్టి కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకోవాలి, ఉక్సులు పట్టి నుంచి కొలుచుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి ఇటు ఉక్సులు పట్టి నుంచి లాస్ట్లో కాజాల పట్టి ఉంది కదా, భుజం దగ్గర నుంచి కాజాల పట్టి ఇట్లా అది అలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడాలి. అలా కొలుచుకుంటే కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేది కుట్టాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసాం కదండి హ్యాండ్, అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కల్లే రావాలండి. క్లాత్ పడకుండా చూసుకొని నీట్గా కుట్టుకోవాలి. ఓ పక్క కుట్టేసాము, రెండో పక్క కూడా అంతే నీట్గా క్లాత్ పడకుండా చూసుకుంటూ ఇలా రెండు పక్కల ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులన్నీ కటింగ్ చేసేసుకోవాలి. అడుగు క్లాత్ పడకుండా చూసుకుంటూ కుట్టేయాలన్నమాట. భుజం మీద రెండు కుట్లు వేయాలన్నమాట. ఇలా రెండు కుట్లు నీట్గా వేసి మనకేమన్నా ఉగ్గొచ్చిందేమో అని చూసుకోవాలి. ఏం రాలేదండి. భుజం మీద రౌండ్గా వేయాలి కుట్టు అనేది. రెండు సైడ్లు అనేది చూస్తున్నాను, ఉగ్గేం రాలేదు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్లున్నా కామెంట్ చేయండి.
ఆది బ్లౌజ్ తోటి లూజ్ చూసుకునేటప్పుడు మనం గుర్తులు పెట్టుకుంటాం కదా. ఫ్రంట్ పార్ట్ పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ గుర్తే పెట్టేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్ కల్లే మనం చూసి గుర్తులు అనేది పెట్టేయాలి. ఇప్పుడు నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బార్ జాయిన్ చేస్తున్నాను. మనం కుట్టిన తర్వాత రబ్ చేసుకోవాలండి. బాబిన్లో దారం తెగిపోయింది, అయిపోయిందండి, తెగిపోలా, అయిపోయింది, చూసుకోలా. బాబిన్కి దారం పోసుకుంటున్నా. మాకు ఇక్కడ లైనింగ్ బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తే 150 తీసుకుంటారండి. మీకు ఏమన్నా మీ విలేజ్లలో ఎక్కడ ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే 150 తీసుకుంటారు. కొంతమంది అయితే పిసినారోళ్ళు ఉంటారండి, సరిగా డబ్బులే ఇవ్వరు, అంతనా ఇంతనా అంటారు. కానీ మనం కష్టం చేస్తున్నాం కదండి, కష్టానికి తగ్గట్టే అడుగుతాము. కానీ తగ్గించండి అంటారు. పైపింగ్ వేస్తే 200 అని చెప్పినా కూడా 200 అంటారు. కొంతమంది అయితే తగ్గించే ఇస్తారండి, కరెక్ట్గా అయితే ఏమి ఇవ్వరు. మనకి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు వచ్చినా కూడా అడుగుతూనే ఉంటారు. బ్యాక్ పార్ట్ పెట్టాను కదండి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ పెట్టినప్పుడు ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ కల్లే గుర్తులు పెట్టేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. లాస్ట్లో రబ్ చేసేసుకోవాలి.
మనం సైడ్ కుట్టేస్తున్నాం అండి. ఎగస్ట్రా పీస్, ఎగస్ట్రా ఖర్చు అంటే హెచ్చులు తగ్గులు ఉంది, కటింగ్ చేస్తున్నా. దారాలన్నీ కటింగ్ చేసేసుకోవాలి. మనకి సైడ్ రెండు ఖర్చులు అనేది చూస్తున్నా, అంటే కరెక్ట్గా వచ్చినాయా రాలేదా అని. ఏమన్నా హెచ్చులు తగ్గులు ఉన్నాయని చూస్తున్నా, ఏం రాలా, కరెక్ట్గా ఉన్నాయి. మనం కరెక్ట్ కట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇంకో కుట్ట అనేది వేస్తున్నా. ఇలా దారాలన్నీ కట్ చేసేయాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ బ్లౌజ్ అనేది. మెడ పీస్ అయితే వేయాలి. ఎవరైనా కొత్తగా చూసేవారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మా వీడియో చూసేవారైతే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.